Hello beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు మీ అందరికీ హాయ్ అండి. నా పేరు హరిణి. నా vlogs food, travel and shopping related ఉంటాయి. If you are interested, please subscribe to my channel. మీరు ఆల్రెడీ నాకు ప్రీవియస్ Vlogs చూసుంటే మీకు తెలిసే ఉండిదండి. నేనైతే ఇండియా వస్తున్నాను, యూకే టు ఇండియా Travel చేయబోతున్నాను. సో ఆల్రెడీ మా పాపకి ఏం తీసుకున్నాను, మా బాబుకి ఏం తీసుకున్నా కూడా మీతో షేర్ చేసేసాను. సో ఇప్పుడు నేను నా ఫ్యామిలీ కోసం, అంటే నా కజిన్స్కి కానీ, నా పేరెంట్స్కి కానీ, మా మామయ్య అందరికీ ఏం తీసుకున్నా ఈరోజు మీతో షేర్ చేస్తాను అనమాట. ఇంకా కొన్ని తీసుకోవాలి, అవి కూడా ఏంటో కూడా మీకు చెప్పేస్తాను. సో ఇప్పుడైతే మనం క్విక్గా వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. సో నేను ఫస్ట్ మా బ్రదర్కి ఏం తీసుకున్నానో చూపిస్తానండి. మా అన్నయ్య కోసం, నాకు ఒక అన్నయ్య ఉన్నాడండి. మా అన్నయ్య కోసం నేను ఫస్ట్ ఒక క్యాప్ తీసుకున్నాను. ఎందుకంటే తను బాగా యూజ్ చేస్తాడు క్యాప్స్ కాబట్టి దానికోసం అర్మానీ బ్రాండ్ నుంచి ఎంపోరియం అర్మానీ నుంచి తీసుకున్నానండి. మీకు తెలుసు కదా, అర్మానీ వాచెస్, అర్మానీ ఎక్స్చేంజ్ ఇవన్నీ కొంచెం బ్రాండెడ్ అని. దాంట్లో ఒక బేసిక్ బ్లాక్ కలర్ క్యాప్ అయితే తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 41 పౌండ్స్ పడిందండి. దీని ప్రైస్ నాకు 41 పౌండ్స్ అంటే 4100 అనుకోవచ్చు అండి ఇండియన్ రూపీస్లో. ఇది మా బ్రదర్ కోసం. అలాగే నేను మా అన్నయ్య కోసం ఒక డ్రెస్ కూడా తీసుకున్నానండి. ఇది నేనే వెళ్ళి సెలెక్ట్ చేశాను, మా హస్బెండ్ కూడా రాలేదు. క్యాప్ మా హస్బెండ్లే, ఇది నేనే సెలెక్ట్ చేశాను అనమాట. నాకు ఎందుకో డ్రెస్ ఒకటి తీసుకోవాలి అనిపించిందండి. సరే అని నేను అలా చూస్తూ ఉంటే నాకు ఈ షర్ట్ బాగా నచ్చింది. సో దానికి మ్యాచింగ్గా ఈ ప్యాంట్ తీసుకున్నాను అనమాట. ఇవి బ్రాండ్ వచ్చేసి రివర్ ఐలాండ్ అండి. ఈ బట్టలు వచ్చేసి రివర్ ఐలాండ్ నుంచి తీసుకుని బేసిక్ షర్ట్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, బటర్ లాగే ఉంది. నార్మల్ షర్ట్, దాని మీద ఏవో కొంచెం ఇవి ఉంటాయి కదా కొంగలు కొంగలుగా అలా వచ్చాయి. నార్మల్ బేసిక్ షర్ట్ అండి. దానికి ఏంటంటే నేను కొంచెం మ్యాచ్ అయ్యేలాగా బేసిక్ జీన్స్ తీసుకున్నానండి. నార్మల్ జీన్స్ ప్యాంటే. వీటి ప్రైస్ వచ్చేసి నాకు ఈ ప్యాంట్ వచ్చేసి, సారీ ఊడిపోయింది, 40 పౌండ్స్ పడిందండి ఈ ప్యాంట్ వచ్చేసి నాకు. అంటే 4000 మన ఇండియన్ రూపీస్లో. షర్ట్ ప్రైస్ వచ్చేసి 35 పౌండ్స్ అంటే 3500. టోటల్ పేర్ వచ్చేసి 7500, 7600 పడిందండి నాకు. ఇది మా బ్రదర్ కోసం. నేను మా అన్నయ్య కోసం ఒక పేర్ షూ కూడా తీసుకున్నానండి. ఇవి నైక్ ఎయిర్ ఫోర్స్ 1 నుంచి తీసుకున్నాను అనమాట. షూ, నైక్ షూ అనమాట. కలర్ వచ్చేసి sorry Nike Air Force 1. So వీటి కలర్ వచ్చేసి వైట్ ఉందండి. ఇక్కడ కొంచెం వైట్ అండ్ కొంచెం లైట్ బ్లూ షేడ్ అండి. అదొక సీ బ్లూ కలర్ ఉంటుంది కదా, అలా ఉంది. Sea blue or sea green లాగా ఉంది. అది కూడా లైట్ షేడ్ అనమాట. బేసిక్ షూ అండి, నార్మల్ షూ. ఇవి నైక్ ఎయిర్ ఫోర్స్ 1. వీటి ప్రైస్ వచ్చేసి నాకండి 110 పౌండ్స్ పడిందండి. 114 పౌండ్స్ అంటే మన ఇండియన్ రూపీస్లో 11,000 అండి, 11,500 అలా. వీటి ప్రైస్ వచ్చేసి నాకు 11,000 చేంజ్ పడింది.
అవి నేను మా అన్నయ్య కోసం తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ బ్యాగ్, ఈ స్లింగ్ బ్యాగ్ని మా మదర్ కోసం తీసుకున్నాను, మా మమ్మీ కోసం. మా మమ్మీ బ్యాగ్స్ బాగా యూజ్ చేస్తారండి. కాకపోతే ఏంటంటే తన దగ్గర ఇంతకుముందు లాస్ట్ టైం మా హస్బెండ్ యూకే నుంచి ఇండియా వచ్చేటప్పుడు కూడా తెచ్చారు, కానీ కొంచెం పెద్దగా చాటల్లే ఉంటాయి కదా, అంటే తన స్టఫ్ ఎక్కువ పట్టేలాగా, మా మమ్మీ ఎక్కడికి వెళ్ళినా బైబుల్ అవి క్యారీ చేస్తారు, సో అవన్నీ పట్టేలాగా తీసుకున్నారనమాట. కాకపోతే ఇప్పుడు నేనేం ఆలోచించానంటే పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం డిఫరెంట్గా ఈ స్టైల్ మా మమ్మీ ఎప్పుడు వేయలేదు, సో అందుకని ఇలాంటి స్టైల్లో తీసుకున్నాను అనమాట. ఇది కావాలంటే ఒకవేళ దానికి ఇట్లా బ్రాడ్గా ఉంది కదా కొంచెం స్లింగ్, ఇది వద్దు అనుకుంటే నార్మల్ వేరేదైనా వేసుకోవచ్చు అనేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇది బేసిక్ స్లింగ్ బ్యాగ్ అండి. జస్ట్ ఒక కంపార్ట్మెంట్ ఇచ్చారు మిడిల్లో, దాని లోపల ఒక రెండు చిన్న చిన్న పౌచెస్ వచ్చాయి. ఒకటేమో జిప్ పౌచ్ వచ్చింది, రెండేమో నార్మల్ పౌచెస్. ఫ్రంట్ ఒకటి జిప్ ఇచ్చారండి. జిప్ క్వాలిటీ అయితే బాగుంది, నార్మల్ అండి. ఇది వచ్చేసి కొంచెం విడ్త్గా వచ్చింది అనమాట. ఇది మనం ఎంత కావాలంటే మీకు తెలిసిందే కదా, స్లింగ్ బ్యాగ్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీని ప్రైస్, ఇది నేను కొనింది వచ్చేసి రివర్ ఐలాండ్ బ్రాండ్ నుంచి అండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 35 పౌండ్స్, అంటే 3500 అనుకోవచ్చు మన ఇండియన్ రూపీస్. ఇది మా మమ్మీ కోసం తీసుకున్నాను. నెక్స్ట్ నేను మా ఆడపడుచు వాళ్ళ బాబు ఉన్నాడండి, చిన్న బాబు. తను మా ఇషికా కన్నా, నా కూతురు కన్నా ఒక 6 మంత్స్ చిన్నోడు అనమాట. 5.5 ఇయర్స్, 5 ఇయర్స్ దాటాయి. వాడి కోసం నేను కొన్ని బట్టలు తీసుకున్నాను, అవేంటో మీకు చూపిచ్చేస్తాను. మొన్న నేను ఇషికాది, నా కొడుకుది, నా పాపది పెట్టాను కదా వీడియో, అది పెట్టినప్పుడు అడుగుతున్నారంట వాళ్ళ మమ్మీని. వాళ్ళ మమ్మీ కాల్ చేసి చెప్తుంది, ఏంటి హవిజయ హర్ని నా కోసం ఏం తీసుకుందో చూపించలేదు అని అడిగాడంట. యువన్ చూడు, నీవే చూపిస్తున్నా. నేను వాడికి ఏం చేశానంటే అండి, కొంచెం పెరిగే పిల్లోడు కదా, అది కాక ఏంటంటే ఇప్పుడు కొంచెం సన్నగా ఉంటాడులే, వాడికి 5 to 6 years సరిపోతుంది. కాకపోతే నేను 6 to 7 years తీసుకున్నానండి. ఎందుకంటే ఇవి కొంచెం స్కిన్నీ జీన్సులు కదా, కొంచెం టైట్గా ఉంటాయేమో అనేసి నేను 6 to 7 years తీసుకున్నాను. ఇది వచ్చేసి బేసిక్ బ్లాక్ కలర్ జీన్స్ అండి. ఇవి మూడు నేను ఒకటే బ్రాండ్ నుంచి తీసుకున్నానండి జీన్సులు. ఇవి మూడు రివర్ ఐలాండ్లో తీసుకున్నాను. అంటే మా బాబు వీడియో చూసింటే మీకు అర్థమై ఉంది. సేమ్ ఇలాంటిదే మా బాబుకి కూడా తీసుకున్నాను ఒక ప్యాంట్, రివర్ ఐలాండ్లోనే తీసుకున్నాను అనమాట ఈ మూడు. ఇది బేసిక్ బ్లాక్ కలర్ అండి, స్కిన్నీ ఫిట్, ఇట్లా కొంచెం బక్కలు ఇచ్చి, ఇవేంటంటే కొంచెం ఎలాస్టిక్ టైప్లో వచ్చాయి. దీనికి మాత్రం కొంచెం బటన్ టైప్ వచ్చిందంట. దీని ప్రైస్ వచ్చేసి నాకు 18 పౌండ్స్ అండ్ యాక్చువల్ ప్రైస్. నాకు ఆఫర్ పోను నాకు 13 పౌండ్స్కి వచ్చింది, అంటే 1300 అనుకోవచ్చు ఒక్కొక్క ప్యాంట్ మన ఇండియన్ రూపీస్లో. సేమ్ అలాగే ఇది కూడా అండి, బేసిక్ బ్లూ, పేస్టల్ బ్లూ అనమాట. అది కొంచెం బ్లాక్ కాబట్టి పేస్టల్ బ్లూ చాలా వాటికి వస్తుంది, నేను పేస్టల్ బ్లూ తీసుకున్నాను. ఇదేంటంటే కొంచెం ఎలాస్టిక్ టైప్లో వచ్చింది. ఇది అంత స్కిన్నీ ఫిట్ ఏం కాదండి, ఇది కొంచెం స్కిన్నీ ఫిట్ ఉంది కానీ ఇది అంత స్కిన్నీ ఫిట్ ఏం కాదండి. అది కొంచెం స్కిన్నీ ఫిట్ ఉంది కానీ ఇది అంత స్కిన్నీ ఫిట్ ఏం కాదు. ఇది ఒక బేసిక్ జీన్స్, సేమ్ ప్రైస్ అండి, 13 పౌండ్స్. ఇది కూడా అంతే.
సేమ్ అవి ఎలాంటిదో ఇది కూడా నార్మల్, కాకపోతే ఇది కొంచెం డస్ట్ కలర్ అండి. డస్ట్ కలర్ బాగుంటుందిలే పిల్లలకి అనేసి తీసుకున్నాను. ఇది డస్ట్ కలర్లో ఒక జీన్స్ అనమాట. దీని ప్రైస్ కూడా సేమ్ అండి. వచ్చేసి మీరు మా బాబు వీడియో చూసింటే ఈ టీ షర్ట్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇది జస్ట్ హుడీ అండి, బేసిక్ బ్లాక్ కలర్ హుడీ. ఇది కూడా సేమ్, ఇద్దరికి సేమ్ తీసుకున్నాను అనమాట, ఎప్పుడైనా ట్విన్నింగ్ చేయొచ్చు అనేసి. ఇది బేసిక్ హుడీ అండి, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, కొంచెం ఇలా ఓవర్ క్యాప్ టైప్ వచ్చింది. ఇక్కడ కొంచెం రివర్ ఐలాండ్లో తీసుకున్నాను, ఇది రివర్ ఐలాండ్ లోగో వచ్చింది అనమాట. అంతే, బేసిక్ హుడీ, అంతే, నార్మల్ హుడీ. దీని ప్రైస్ వచ్చేసి నాకు 16 పౌండ్స్ అండి, అంటే 1600 రూపీస్ మన ఇండియన్ రూపీస్లో. ఇదండి సేమ్ నేను నా కొడుక్కి కూడా తీసుకున్నాను. వాడికి ఏంటంటే కొంచెం బటన్స్ వచ్చాయి, వీడికి బటన్స్ లేకుండా, ఎందుకంటే మా విజ్జి బటన్స్ వద్దు అనింది వాళ్ళ కొడుక్కి. సో అందుకని బటన్స్ లేకుండా టీ షర్ట్ తీసుకున్నాను. ఇది సేమ్ రివర్ ఐలాండ్లో తీసుకున్నాను. సేమ్ ఇది కొంచెం ఎలాస్టిసిటీ ఉందండి, బాగా అట్లా సాగుతుంది. మా బాబుది వీడియో చూస్తే మీకు అర్థమైందండి, మా బాబు కోసం తీసుకుని సేమ్ ఇట్లానే ఇట్లా బాగా స్ట్రెచ్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి నాకు 16 పౌండ్స్ అండి, అంటే 1600 అనమాట మన ఇండియన్ రూపీస్లో. ఇది రివర్ ఐలాండ్ బ్రాండ్ నుంచి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక ఓవర్ కోట్ తీసుకున్నానండి. ఏంటంటే పిల్లలకి కొంచెం ఏమైనా స్కూల్లో ఏదైనా ఈవెంట్స్ ఉన్నా కానీ ఇలాంటి ఓవర్ కోట్స్ జస్ట్ బేసిక్ ఏదైనా white colour or basic cream colour T shirt కానీ బ్లాక్ కానీ వేసుకొని ఇలా ఓవర్ కోట్ వేసుకుంటే పిల్లలకి చాలా బాగుంటుంది అనేసి ఇలా ఓవర్ కోట్ తీసుకున్నాను. ఇది కొంచెం ఇట్లా డిజ్నీ థీమ్ వచ్చిందనమాట. మిక్కీ అనేమో, ఎమ్ అంటే మిక్కీ అనుకుంటా, మిక్కీ థీమ్లో వచ్చింది. బ్యాక్ కూడా అంతేనే, మిక్కీ మౌస్ అని వచ్చింది అనమాట. ఇది మధ్యలో అంతా జీన్స్ క్లాత్ వచ్చిందండి. ఇవి బటన్స్ ఏంటంటే కొంచెం ప్రెస్ ఆన్ బటన్స్ ఉంటాయి కదా, ఇలా ప్రెస్ చేసేవి అవి, ఇలా ప్రెస్ ఆన్ బటన్స్ అనమాట. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అండి. ఇక్కడ ఏంటంటే హుడీస్కి ఇలా ఓవర్ కోట్స్ కానీ ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. ఎందుకంటే ఎప్పుడు వింటర్ అంటే ఎప్పుడు చలి మంచు ఇలా ఉంటది కదా, సో అందుకని వాళ్ళు కొంచెం వామ్గా ఉండడానికి అనేసి ఇట్లా ప్రిఫర్ చేస్తారనమాట. ఇది బేసిక్ కొంచెం చైనీస్ కాలర్ టైప్ వచ్చింది, నార్మల్ హుడీ అండి, సారీ నార్మల్ జాకెట్ టైప్ అనమాట. చేసింది కూడా రివర్ ఐలాండ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 18 పౌండ్స్ అండి. దీని ప్రైస్ నాకు 18 పౌండ్స్ అంటే మన ఇండియన్ రూపీస్లో 1800 రూపీస్ అండి ఈ హుడీ. సారీ మళ్ళీ హుడీ అన్నానా, ఇది జాకెట్ అండి. నెక్స్ట్ ఏంటంటేనండి నేను ఒక బేసిక్ హుడీ తీసుకున్నాను అనమాట. ఇది వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఇలా కొంచెం డ్యూయల్ హ్యాండ్ టైప్ వచ్చింది కదా కలర్స్. సో ఇది తీసుకుని దీనికి కూడా జస్ట్ ఓవర్ క్యాప్ వచ్చింది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా బ్లూయి మోడ్ అంట, బ్లూయి మోడ్ అందుకే బ్లూ బ్లూగా ఉందనుకుంటా. అదేమన్నా కార్టూన్ ఏమోనండి నాకు తెలియదు దాని గురించి. సో నేనైతే ఇది తీసుకున్నాను, వైట్కి ఇలా వచ్చిందనమాట. దీని ప్రైస్ వచ్చేసి నాకు 19 పౌండ్స్ అండి. 19 పౌండ్స్ అయితే నాకు డిస్కౌంట్ వచ్చిందనమాట. ఇది కూడా రివర్ ఐలాండ్లో కొన్ని సేల్ ఉన్నాయండి. ఇది నాకు ఎంత 12 పౌండ్స్కి ఏమో వచ్చిందండి, 1200.
అన్నాను కదా, అన్ని బ్లూలే వచ్చాయండి వీటికేంటో. కానీ నాకు ఇప్పుడు చూస్తుంటే నేను అన్ని 5 to 6 ఇయర్సే, కానీ ఎంత పెద్దగా ఉందో ఇది, వాడికి లూజ్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ వేయాల్సిందే వాళ్ళ అమ్మ. సో ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా బ్లూ ఈ మోడే తీసుకున్నానా. నాకు కొన్ని కొన్ని కలర్స్ నేను అంత దాదాపు పిక్ చేసుకొని ఉంటానండి. ఇది కూడా సేమ్ బ్లాక్, సారీ, ఇది కూడా సేమ్ బేసిక్ హుడీ అండి. ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట, రౌండ్ నెక్ వచ్చింది, సేమ్ బేసిక్. ఇది కూడా నేను 5 to 6 years, అన్ని 5 to 6 ఇయర్సే తీసుకున్నానండి వీడికి. కానీ ఇవి పెద్దగా అయిపోతాయి వాడికి, కొంచెం పెద్దగా ఉంది ఇది. ఇది కూడా సేమ్ అండి, 19 పౌండ్స్. నాకు అలాగే డిస్కౌంట్ వచ్చిందనమాట. ఇది కూడా 19 పౌండ్స్ నాకు డిస్కౌంట్ వచ్చిందండి. ఇది కూడా అంటే సేమ్ 12 పౌండ్స్ అలా 11.50 ఏమో పడింది. నెక్స్ట్ నేను యువన్ కోసం, యువన్ అండి మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి పేరు. సో నేను వాడి కోసం రెండు నార్మల్ Daily వేర్ టీ shirts అయితే తీసుకున్నాను. ఇది స్పైడర్ మ్యాన్. నేను ఇది తీసుకోవడానికి ఏంటంటే ఫస్ట్ నేను ఆన్లైన్లో డ్రెస్సెస్ ఆర్డర్ చేశానండి. అవి నాకు అంత క్వాలిటీకి రాలేదన్నమాట. ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే షీన్లో నాకు అంత క్వాలిటీ రాలేదు. సో వచ్చిన తర్వాత నేను అప్పుడే ఫస్ట్ నేను ఆర్డర్ చేసినప్పుడే స్పైడర్ మ్యాన్ ఒక డ్రెస్ ఆర్డర్ చేశాను. అది వచ్చిన తర్వాత బాగోలేదని చెప్పి నేను అప్పటికే చెప్పేశాను అనమాట వాళ్ళ మా విజ్జితో, ఇలా నేను స్పైడర్ మ్యాన్ తీసుకున్నానంటే ఆమె ఏం చేసింది, వాళ్ళ కొడుక్కి చెప్పింది. వాడు అడిగాడంట, హన్నీ నా స్పైడర్ మ్యాన్ డ్రెస్ చూపించలేదని. ఇప్పుడు అందుకని దీన్ని నేను మళ్ళీ వెతికి వెతికి తీసుకున్నాను. నాకు చివరికి ఇది ప్రైమ్ మార్క్లో దొరికింది, ఎక్కడా దొరకలేదు, ప్రైమ్ మార్క్లో దొరికిందండి. ఇది ప్రైమ్ మార్క్లో తీసుకున్నా. ఇది ఈ స్పైడర్ మ్యాన్ది బేసిక్ స్పైడర్ మ్యాన్ అదంతా వచ్చిందండి. ఇదంతా కొంచెం ఎంబోజ్ అయినట్లు వచ్చిందనమాట. నార్మల్ టీ షర్ట్ అండి, రెడ్ కలర్ది. దీని ప్రైస్ వచ్చేసి నాకు 5.5 పౌండ్స్ అండి. ఇది వాళ్ళు చెప్పాను కాబట్టి తీసుకోవాల్సి వచ్చింది. ఇది 5.5 పౌండ్స్ అంటే 550 రూపీస్ మన ఇండియన్ రూపీస్లో 550. వచ్చేసి నేను ఇంకొక టీ షర్ట్ తీసుకున్నాను. ఇది H&Mలో పర్చేజ్ చేశాను. మా బాబుకి కూడా తీసుకున్నాను. ఇలా కొంచెం ఆర్మీ థీమ్ ఇవి ఉండేవి కొంచెం పిల్లలకి బాగుంటాయి కదా. సో నేను ఏమనుకున్నాను, ఇద్దరికి ఎప్పుడైనా ట్విన్నింగ్ బ్లాక్ వన్ కానీ ఇది కానీ ట్విన్నింగ్ చేయొచ్చు అనేసి ఇది తీసుకున్నాను అనమాట. నార్మల్ బేసిక్ అండి, కానీ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. హెచ్ బేసిక్ టీ షర్ట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 12 పౌండ్స్ పడిందండి. 12 పౌండ్స్ దీని ప్రైస్ నాకు 12 పౌండ్స్ పడింది. సారీ. నెక్స్ట్ నేను యువన్ కోసం ఒక స్కూల్ బ్యాగ్ అయితే తీసుకున్నానండి. ఇది కొంచెం బాగుంది, అది కాక ఇది నైక్ బ్రాండెడ్ అండి. అయితే నాకు ఆఫర్ ఉండింది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి నాకు 49 పౌండ్స్, అయితే నాకు డిస్కౌంట్ 28 పౌండ్స్కి వచ్చిందండి. అంటే 2800కి వచ్చింది. నార్మల్గా అయితే దీని ప్రైస్ 4900. బ్రాండ్ నైక్ అండి. బేసిక్ అండి. ఇట్లా జిప్, ఇక్కడ ఫ్రంట్ ఒక జిప్ ఇచ్చారు, ఇక్కడ ఒక జిప్ ఇచ్చారు. 2 జిప్సే ఉన్నాయి కానీ చాలానే పడతాయండి. స్లేట్ అన్ని చాలానే పడతాయి. 2 జిప్స్ వచ్చాయన్నమాట. కొంచెం ఆల్ఫాబెట్స్ ఉన్నాయన్నమాట దీని నిండా, అక్కడక్కడ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. బాగుంది కదా అనేసి స్కూల్ పిల్లలకి బాగుంటాయి, అబ్బాయిలకి ఇలాంటివన్నీ బాగుంటాయండి. అమ్మాయిలకి కొంచెం పింక్ పింక్గా ఉండే కానీ అబ్బాయిలకి ఇలాంటివి బాగుంటాయి.
నెక్స్ట్ వచ్చేసి నేను యువన్ కోసం ఒక పెన్సిల్ బాక్స్ తీసుకున్నానండి. ఇది నేను ప్రైమార్క్లో కొన్నానండి. తను రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు దీంట్లో కొంచెం తన స్టఫ్ ఉంటాయి కదా, పెన్సిల్, ఎరైజర్ ఇవన్నీ పెట్టుకుంటాడు అనేసి ఇది తీసుకున్నాను. ఇది ప్రైమార్క్లో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 5 పౌండ్స్. 5 పౌండ్స్ అని అంటే 500 రూపీస్ మన ఇండియన్ రూపీస్లో. నెక్స్ట్ నేను 2 షూస్ తీసుకున్నానండి. ఇవి బ్రాండెడ్, ఇవి నాన్ బ్రాండెడ్ అండి. అంటే ఇవి నేను తను ఎప్పుడైనా బాగున్నాయి, వెయిట్లెస్గా ఉన్నాయని తీసుకుని, ఇవి బ్రాండెడ్ కాదండి, ఇవి బ్రాండెడ్. ఫస్ట్ ఇవి చెప్తాను. ఇవి వచ్చేసి నేను తీసుకుంది రివర్ ఐలాండ్ బ్రాండ్ నుంచి అండి. చాలా వెయిట్లెస్, ఎలా అంటే అసలు మనకి నార్మల్ ఫుట్వేర్ ఉంటాయి కదా అలా ఉన్నాయి, అస్సలు బరువు లేవు, చాలా అంటే చాలా వెయిట్లెస్ అండి. ఇలా కొంచెం తను రెగ్యులర్గా స్కూల్కి వేసుకెళ్ళడానికి కూడా బాగుంటాయని తీసుకున్నాను, వెయిట్లెస్ కాబట్టి. ఇలా జస్ట్ ఇది ఒకటి ఇట్లా ఏమంటారు దీన్ని, స్టిక్ ఆన్ ఉంది కదా, స్టిక్ ఆన్ లాంటిది ఇచ్చారు. కొంచెం నార్మల్, చాలా మెత్తగా ఉంది, చాలా వెయిట్ లెస్ అండి. ఇవి రివర్ ఐలాండ్ బ్రాండ్ నుంచి. వీటి ప్రైస్ వచ్చేసి నాకు ఏది ప్రైస్, వీటి ప్రైస్ వచ్చేసి నాకు 28 పౌండ్స్ అండి. అంటే మన ఇండియన్ రూపీస్లో 2800 రూపీస్. ఇవి 2800 రూపీస్ ఈ షూ. ఇవి చాలా వెయిట్లెస్గా ఉన్నాయి కాబట్టి తను ఈజీగా రోజు స్కూల్కైనా వేసుకెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ షూ తీసుకున్నానండి. ఇవి నాకు స్పైడర్ మ్యాన్ గుర్తొచ్చి నేను స్పైడర్ మ్యాన్ టీ షర్ట్ కోసం ఈ టీ షర్ట్ నేను తీసుకున్నానని చెప్పాను కదా, అలా దీనికోసం ప్రైమార్క్లో వెతుకుతుంటే ఇవి కనిపించాయి. ఇవి కూడా ప్రైమార్క్లోనే తీసుకున్నా. బాగున్నాయి కదా, తను ఎట్లా లైక్ చేస్తున్నాడు స్పైడర్ మ్యాన్ అని చెప్పగానే ఓకే ఇది కొంచెం స్పైడర్ ఉంది ఇక్కడ అనేసి ఇవి నార్మల్ షూ అండి తీసుకున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి నాకు 16 పౌండ్స్ పడ్డాయండి, అంటే 1600 మన ఇండియన్ రూపీస్లో. కానీ ఇవి బ్రాండెడ్ కాదండి, కొంచెం బరువు కూడా ఉన్నాయి, కొంచెం లైట్గా. బ్యాగ్స్ పెట్టింది అనుకుంటున్నారా? ఇవి చాలా నాకు, నేను ఇట్లా రివర్ ఐలాండ్లో తిరుగుతూ ఉన్నానండి. మా ఇష్కకు ఆల్రెడీ బ్యాగ్ కొన్నాను కదా నేను, మా అత్తయ్య వాళ్ళ పాప ఉందన్నమాట, తన కోసం అనేసి ఏదైనా బ్యాగ్ తీసుకుందామని ఇలా తిరుగుతూ తిరుగుతూ ఉన్నాను రివర్ ఐలాండ్లో. అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే నాకు ఈ మిక్కీ మౌస్ కనిపించింది. మా ఇషిక ఎప్పుడు మిక్కీ మౌస్ ఎక్కువ చూస్తుంటుందండి. హాట్స్టార్లో వస్తుంది కదా Mickey, Minnie Mouse, Mickey Mouse, అవి ఎక్కువ చూస్తుంది ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు చూడట్లేదే, చూస్తుంది. సో దానికి ఇంట్రెస్ట్ కదా అని చెప్పి నేను ఇంకొక మా అత్తయ్య వాళ్ళ పాప కూడా జస్ట్ తనకన్నా మా పాప కన్నా ఒక 2 ఇయర్స్ పెద్దది, చిన్న పాప, తను సెకండ్ క్లాస్ అనుకుంటా. సో తన కోసం సరే ఓకే ఇద్దరికి కొంచెం ట్విన్నింగ్ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటాయి కదా, ఇద్దరికి సేమ్ బ్యాగ్స్ తీసుకున్నాను. నార్మల్ అండి, ప్యూర్ లెదర్ బ్యాగ్స్ అనమాట. ఇలా ఒక పెద్ద జిప్ ఇచ్చారు, దాంట్లో వాళ్ళు ఏమన్నా ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు చిన్న చిన్న ఏమన్నా పెట్టుకో, ఒక జత బట్టలు పెట్టుకొని వెళ్ళొచ్చు అంతే.
ఇది అనమాట. ఇక్కడ ఒక చిన్న మినీ పౌచ్ లాంటిది ఇచ్చారనమాట. ఇంకా అంతేనండి, బేసిక్ వన్. సైడ్ 2 పాకెట్స్ ఉన్నాయి అంతే. వెనక ఇట్లా స్లింగ్ ఇచ్చారనమాట, వెనక స్లింగ్ ఇచ్చారు. ఇక్కడ డిజ్నీ అని ఉంది, కానీ ఫ్యాబ్రిక్ అయితే it self ఎంత బాగుందోనండి. ఇట్లా పట్టుకుంటే అంత వెయిట్ కూడా లేదనమాట. దీని ప్రైస్ వచ్చేసి నాకు ఒక్కొక్కటి వచ్చేసి 21 పౌండ్స్ పడిందండి. అంటే 2100 రూపీస్ అనమాట. ఒక్కొక్కటి వచ్చేసి నాకు 21 పౌండ్స్ పడింది, 2100 రూపీస్. హస్బెండ్ వాళ్ళ సిస్టర్ ఉందండి, మా ఆడపడుచు యువన్ చెప్పాను కదా, యువన్ వాళ్ళ మమ్మీ అనమాట. తన కోసం నేను ఈ స్లింగ్ బ్యాగ్ తీసుకున్నానండి. బేసిక్ స్లింగ్ బ్యాగ్ ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుంది, కొంచెం ఏంటంటే ఇట్లా స్టిఫ్గా ఉందన్నమాట, ఇలా మెత్తగా లేకుండా లెదర్ లాగా. దీనికి లోపల స్లింగ్ ఇచ్చారనమాట. ఇది కూడా డ్యూయల్ కలర్లో ఇచ్చారనమాట. ఒక జిప్ క్లోజర్ వచ్చిందండి, ఒక లోపల ఒక జిప్ క్లోజర్ అండ్ అలాగే ఒక చిన్న పౌచ్ ఇచ్చారనమాట. దానికి జిప్ లేదు, ఇంకా అంతేనండి, ఏం లేవు. ఒక జిప్ పౌచ్ ఒకటి మొత్తం పైన, ఇంకా అంతేనండి, ఏం లేవు. ఒక జిప్ వచ్చిన పౌచ్ ఉంది, ఒక జిప్ లేకుండా వచ్చింది. నార్మల్ పైన ఒక జిప్ ఇచ్చారు. ఇది స్లింగ్ అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి రివర్ ఐలాండ్ లోగో అండ్ ఇలా నేమ్ ప్లేటింగ్ వచ్చింది అనమాట. బేసిక్ అండి, మీకు అర్థమవుతుంది, నార్మల్ బ్యాగే, కానీ మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో కానీ ఇలా చూడటానికి రియల్గా చాలా బాగుంది. ఇది నేను కూడా ఒక బ్యాగ్ తీసుకున్నానండి, నేను కూడా ఒక బ్యాగ్ తీసుకున్నా. నాకు బ్యాగులు పిచ్చి, ఎన్ని బ్యాగులు ఉన్నా నాకు కరువే. ఈ బ్యాగ్ ఇది వచ్చేసి నేను రివర్ ఐలాండ్లో తీసుకున్నానండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 35 పౌండ్స్. రివర్ ఐలాండ్లో తీసుకుని 35 పౌండ్స్ అంటే 3500 అండి ఈ బ్యాగ్. రివర్ ఐలాండ్లో చాలా బాగుంటాయండి బ్యాగ్స్ కానీ ఫుట్వేర్ కానీ. ఎవరైనా యూకేలో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. రివర్ ఐలాండ్లో కలెక్షన్ చాలా బాగుండిద్ది, ప్రైజెస్ కూడా బాగానే ఉంటాయిలే, కాకపోతే కలెక్షన్ బాగుంది. ఇది నేను ఇంకొక బ్యాగ్ తీసుకున్నానండి, సేమ్ బ్యాగ్ 2 బ్యాగ్స్ తీసుకున్నాను. ఇది మా చెల్లి కోసం, మా పెద్దమ్మ వాళ్ళ పాప ఉందన్నమాట, తన కోసం తీసుకున్నాను, మా చెల్లి కోసం ఈ బ్యాగ్. సో ఇంకా ఫైనల్గా మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడండి, మా తమ్ముడు రాము. వాడి కోసం నేను ఏంటంటే సేమ్ మా బ్రదర్కి తీసుకున్నాను కదా, ఎయిర్ ఫోర్స్ 1 నైక్ అవే షూస్, కాకపోతే కలర్ వేరండి. ఎందుకంటే మా బ్రదర్ది 9.5లో ఆ కలర్ ఉంది, కానీ 11 మా తమ్ముడిది 11లో ఆ కలర్ లేదనమాట. సో నేను మా తమ్ముడి కోసం కొంచెం లెమన్ ఎల్లో అండ్ క్రీమ్ షేడ్తో వచ్చింది, కొంచెం బ్రౌన్ లాగా వచ్చింది అనమాట. ఇవి తీసుకున్నాను. ఇవి వచ్చేసి సేమ్ ప్రైస్ అండి, 114 పౌండ్స్, అంటే 11,000 11,500 అనుకోవచ్చు మన ఇండియన్ రూపీస్లో. ఇవి మా తమ్ముడి కోసం. సో అదండి, ఇంతటితో అయితే నేను నా ఫ్యామిలీ కోసం తీసుకునే షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొన్ని ఉన్నాయండి, అవి ఏంటంటే ఆల్కహాల్ బాటిల్స్ తీసుకోవాలి మా మామయ్య గారి కోసం, వాళ్ళ కోసం అనమాట.
సో అవి ఒక్కటి కంప్లీట్ అయిపోతే ఇంకా చాక్లెట్స్, ఫ్యామిలీ కోసం చాక్లెట్స్ తీసుకోవాలి. అలాగే కొన్ని ఆల్కహాల్ పర్చేజ్ చేయాలండి. అంతటితో ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీకు ఈ బ్లాగ్ నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానండి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు ఇంకా చూడొచ్చు. సో నెక్స్ట్ నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంతవరకు be safe, be happy, bye.